Audio Jungle. Audio Jungle.
ఈక్వల్గా.
నెల్లూరులో ఎగ్జిబిషన్ కమ్ సేల్గా పెట్టడం జరుగుతుంది. మాగుంట లేఅవుట్ పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంకి ఎదురుగుండా పెడుతున్నాం. కార్డియాలజిస్టు శ్రీనివాసరాజు గారు కిమ్స్ హాస్పిటల్లో ఉన్న ఆయన ప్రారంభోత్సవాలుగా వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం మా ఈ పండ్లు ఏంటంటే అన్నీ ఏంటంటే ఆయుర్వేదిక్ పద్ధతిలో పండించడం వల్ల ఎన్నో న్యూట్రియంట్ వాల్యూస్ ఉంటాయి. దీంట్లో వచ్చి డయాబెటిక్ పేషెంట్ కోసం కీటో మ్యాంగో అనేది అతి ప్రసిద్ధమైంది. అదేవిధంగా నూర్జహాన్ అనే మామిడి ఉంటుంది. ఇంకా మీకు రకరకాల మామిడి అక్కడ దొరుకుతాయి. ఈ మామిడి పండ్లతో పాటు అతి విలువైనటువంటి అత్యధిక జింక్ ఉండేటువంటి, ఐరన్ ఉండేటువంటి శ్వేత సంజీవని అనే బియ్యం, అత్యధిక కుర్కుమిన్ ఉండేటువంటి లకడాంగ్ టర్మరిక్, ఒక్కటే ఒక కాయ ఉండేటువంటి అఖండ వెల్లుల్లి, అదేవిధంగా అన్ని రకాల పప్పు దినుసులు, హైలీ ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశనగ, హైలీ సెలియం నువ్వుల నూనె ఎద్దుగానుగలు, ఇవన్నీ ఏంటంటే ఒక కుటుంబానికి సరిపడే అన్ని రకాల పంటలను మేము మా క్షేత్రంలో పండించడం జరిగింది. ఇది మన నెల్లూరు ప్రజలకి ఏంటంటే సహజంగా మేము ఈ పండ్లన్నీ అన్ని దేశాలకు ఎగుమతి చేసేవాళ్ళమి. ఈ సంవత్సరం నెల్లూరు ప్రజల కోసంగా ఎగ్జిబిషన్ కమ్ సేల్లో పెడుతూ భారతదేశం మొత్తం DTDC కొరియర్లో మీ బంధువులు ఎవరున్నా కానీ హోమ్ డెలివరీ మేము ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం. ఆ కాస్ట్ భరిస్తే కార్గో ఛార్జెస్ మేము భరించాలనుకున్నాం. ఇది నెల్లూరు ప్రజలందరూ వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని మీ బంధువులకు మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అది అయిపోయింది. ఈ ఎగ్జిబిషన్ ఎప్పటి నుంచి
ఎక్కడ, ఎప్పుడు, ఏ టైం నుంచి ఏ టైం?
స్టార్ట్?
ఈ ఎగ్జిబిషను మాగుంట లేఅవుట్లోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం అన్నమయ్య సర్కిల్ ఎదురుగుండా, పిచ్చిరెడ్డి కళ్యాణం ఎదురుగుండా ఉన్నట్టు ఓపెన్ గ్రౌండ్లో ఉంటుంది. దీనికి వచ్చి కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరాజు గారు వస్తున్నారు. 29 బుధవారం రోజు ఉదయం 9 గంటలకి ప్రారంభం జరుగుతుంది. దీనికి నెల్లూరు పౌర ప్రజలు, బయట ఉన్న బంధువులు, మిత్రులకు అందరికీ తెలియజేసి హాజరు కావాలని కోరుకుంటూ ఈ ఎగ్జిబిషను 20 రోజుల దాకా ఉంటుందని ఆశిస్తున్నాము. ఇవన్నీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
Okay, thank you.